ఉన్నాయిగా మరి, అది వంట గింట ఉంటే
ఈ బాడీ లాగుతుంటారు రాత్రి. అమ్మో నొప్పి, అమ్మో నొప్పి. అయ్యి బాబు నా వల్ల అవుతుంది, నేను వెళ్ళిపోతాను.
లాగారేటి?
రెండు బాడీలు రెండు ఇద్దరు లాగామా, ఏ ఒకరు చేయలాగుతుంటే ఇరుక్కుపోయినాయి కదా.
అందరూ కుప్ప పడిపోయారు కదా.
ఇలా ఉందనుకోండి, కాలు ఒకటి ఇక్కడ ఇరుక్కుపోయింది.
ఇప్పుడు కింద బండి సైడ్ పడితే అక్కడ పడతారు, ఎంత ఇక్కడ పడ్డారు కాబట్టి ఈ పైన
ఎలా
వెనక్కి వెళ్ళిపోయారు
మొత్తం
ఉన్న వాళ్ళు మాత్రం
అందరూ, వెనక్కి వెళ్ళిపోయారు.
అందరూ వెనక్కి వచ్చేసారు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, మొత్తం
లోడ్ ఎక్కువైపోయింది కింద, మనిషి మీద మనిషి.
ఇరవై మంది దాకా మీద పడిపోయారు.
అరుపులు మా అల్ల పిల్లలు ఉంటుందండి.
అరుపులు బాబు.
మొత్తం ఎంతమంది చనిపోయారండి శ్రీని గారు?
తొమ్మిది
తొమ్మిది మంది. తొమ్మిది మంది చనిపోయారు. ఇంకెవరికైనా ఇంకా
ఒక ఆరు అంటే మొత్తం ఇరవై మూడు మందికి ఎంతమందికి వచ్చింది దెబ్బలు అది.
డెబ్బై అండి. ఓకే
ఒక నలుగురు పరిస్థితి విషమం,
ఓకే ఓకే.
వాళ్ళు కోమాలో ఉన్నారు.
అది కష్టమే, కోమలోకి వెళ్ళిందంటే ఇంకా
అంటే ఈ కదిలేస్తాయి
నాకు దెబ్బలు తగిలి
ఆ రాడ్లు వెళ్ళేసాయన్న,
రాళ్ళు అందుకనే చచ్చిపోతారు.
మొత్తం అందరూ ఒకేసారి కింద ఉన్న ఊరి మీద పడిపోయారు.
మొత్తం వెనకాల వాళ్ళు చనిపోతారు ఎక్కువ మంది.
ఇప్పుడు ఇంత ఇంత ప్లేస్లో చచ్చిపోవడం అంటే ఇదే కదా. అది
ఇలాగే వెళ్ళింది, ఇలాగే వెళ్ళింది.
ఇది ఇంత పడిపోవడం అంటే చచ్చిపోవడం అంటే ఎక్కువ మంది చచ్చిపోయినట్టు ఇది లెక్క. తొమ్మిది మంది అంటే
ఈ చెట్టు కొద్దిగా గట్టిగా ఆపింది, లేకపోతే అవతల పడేది, అవతల రోడ్డు మీద పడేది.
అన్న వెళ్దామా?
అలాంటి చెట్టు ఇంకోటి ఉండుంటే
ఇక్కడ ఇంకో చెట్టు ఉంటే
అన్నా వెళ్దాం.
చిన్ని గారు
ఓకే.
కదా
కాదు కాదు, ఎంపీటీసీ ఎంపీటీసీ చింతూరు.
ఇప్పుడు అయ్యో అయ్యో అయ్యో
ఓయ్ కొడితే మామూలు కొట్ట దెబ్బలు తినేస్తావు అలా వెళ్తే.
ఉన్నాయిగా మరి, అది వంట గింట ఉంటే
ఈ బాడీ లాగుతుంటారు రాత్రి. అమ్మో నొప్పి, అమ్మో నొప్పి. అయ్యి బాబు నా వల్ల అవుతుంది, నేను వెళ్ళిపోతాను.
లాగారేటి?
రెండు బాడీలు రెండు ఇద్దరు లాగామా, ఏ ఒకరు చేయలాగుతుంటే ఇరుక్కుపోయినాయి కదా.
అందరూ కుప్ప పడిపోయారు కదా.
ఇలా ఉందనుకోండి, కాలు ఒకటి ఇక్కడ ఇరుక్కుపోయింది.
ఇప్పుడు కింద బండి సైడ్ పడితే అక్కడ పడతారు, ఎంత ఇక్కడ పడ్డారు కాబట్టి ఈ పైన ఉన్న
ఎలా
వెనక్కి వెళ్ళిపోయారు
మొత్తం
వాళ్ళు మాత్రం
అందరూ, వెనక్కి వెళ్ళిపోయారు.
అందరూ వెనక్కి వచ్చేసారు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, మొత్తం
లోడ్ ఎక్కువైపోయింది కింద, మనిషి మీద మనిషి.
ఇరవై మంది దాకా మీద పడిపోయారు.
అరుపులు మా అల్ల పిల్లలు ఉంటుందండి.
అరుపులు బాబు.
మొత్తం ఎంతమంది చనిపోయారండి శ్రీని గారు?
తొమ్మిది
తొమ్మిది మంది. తొమ్మిది మంది చనిపోయారు. ఇంకెవరికైనా ఇంకా
ఒక ఆరు అంటే మొత్తం ఇరవై మూడు మందికి ఎంతమందికి వచ్చింది దెబ్బలు అది.
డెబ్బై అండి. ఓకే
ఒక నలుగురు పరిస్థితి విషమం,
ఓకే ఓకే.
వాళ్ళు కోమాలో ఉన్నారు.
అది కష్టమే, కోమలోకి వెళ్ళిందంటే ఇంకా
అంటే ఈ కదిలేస్తాయి
నాకు దెబ్బలు తగిలి.
ఆ రాడ్లు వెళ్ళేసాయన్న,
రాళ్ళు అందుకనే చచ్చిపోతారు.
మొత్తం అందరూ ఒకేసారి కింద ఉన్న ఊరి మీద పడిపోయారు.
మొత్తం వెనకాల వాళ్ళు చనిపోతారు ఎక్కువ మంది.
ఇప్పుడు ఇంత ఇంత ప్లేస్లో చచ్చిపోవడం అంటే ఇదే కదా.
మ్యాజిక్ ఇలాగే వెళ్ళింది, ఇలాగే వెళ్ళింది.
ఇది ఇంత పడిపోవడం అంటే చచ్చిపోవడం అంటే ఎక్కువ మంది చచ్చిపోయినట్టు ఇది లెక్క.
ఈ చెట్టు కొద్దిగా గట్టిగా ఆపింది, లేకపోతే అవతల పడేది, అవతల రోడ్డు మీద పడేది.
అన్న వెళ్దామా?
సేమ్ చెట్టు ఇంకోటి ఉండుంటే
ఇక్కడ ఇంకో చెట్టు ఉంటే.
అన్నా వెళ్దాం.
చిన్ని గారు
ఓకే.
కాదు కాదు, ఎంపీటీసీ ఎంపీటీసీ చింతూరు.
ఎంపీటీసీయా? అయ్యో అయ్యో అయ్యో, స్లో స్లో స్లో.
ఓయ్ కొడితే మామూలు కొట్ట, దెబ్బలు తినేస్తావు అలా వెళ్తే.